ఈ మధ్యన పొలిటికల్ పార్టీస్ నుంచి పదే పదే వింటున్న సింగిల్గా పోటీ చేసి మీ సత్తా చూపించండి, లేకపోతే పొత్తులో ఉండి మీరు గెలిచారు అని చెప్పి పదే పదే మాట్లాడుతున్నారు. సో నా డౌట్ ఏంటంటే, రాజకీయాల్లో పొత్తులతో పోటీ చేయడం అంత నేరమా, అంత చేయకూడదు తప్ప? అంటే సింగిల్గా పోటీ చేయడానికి వీళ్ళు ఏమైనా కురుక్షేత్ర యుద్ధానికి వెళ్తున్నారా, లేకపోతే ప్రజల్ని పాలించమని ప్రజల కస్టోడియన్స్గా ఉంటామని చెప్పి జస్ట్ ఒక ఛాన్స్ అడగడానికి వస్తున్నారా అని చెప్పి. ఇక్కడ ఇష్యూ ఏంటంటే, నిజమైన తప్పులు ఏంటి? ఎడ్యుకేషన్ లేని వాళ్ళు ప్రజల్ని పాలించాలనుకోవడం తప్పు, ఎడ్యుకేషన్ లేని వాళ్ళు రాజకీయాల్లోకి రావడం తప్పు, కేసులు ఉన్నోళ్ళు రాజకీయాల్లోకి రావడం తప్పు, కేసులు ఉన్నోళ్ళు కోర్టులు స్కిప్ చేయడం తప్పు, కేసులు ఉన్నోళ్ళు చట్టాలు చేయడం తప్పు, సర్ప్లస్ రెవెన్యూలో ఉన్న స్టేట్ని డెఫిషిట్ రెవెన్యూలోకి తీసుకురావడం తప్పు, కట్టడాలు కూల్చేయడం తప్పు, రాజధానులు ఆపేయడం తప్పు, లేకపోతే పీపీఎల్ రద్దు చేయడం తప్పు. ఇక్కడ తప్పు ఎవరిది? ఓట్లేసి గెలిపిస్తున్న ప్రజలదా, లేకపోతే ఎలాంటి అర్హత లేని వాళ్ళు రాజకీయాల్లో ఉండటమా, లేకపోతే కలిసికట్టుగా పోటీ చేయటమా, లేకపోతే అసలైన పని మానేసి ఇవన్నీ రాజకీయాలు తెరపైకి తేటమా? దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.